ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కింది బాక్సులో తప్పక కామెంట్ చేయండి.
కానివాని తోడన్ గలసి మెలంగుచున్న గానివానెవలెనె కాంతురవని తాడి క్రిందన్ బాలు త్రాగిన చందమౌ విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ.
తాడు చెట్టు క్రింద ఉండి పాలు త్రాగినను కళ్ళు త్రాగుతున్నారనే అనుకుందురు. అలాగే చెడ్డవారితో కలిసి తిరిగినచో వారిని కూడా చెడ్డవారుగానే భావించుదురు.
కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమునను మిగులున్ గోడుగలుగున్, గోపమడచనేని గోర్కెలు నీడేరు విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ.
కోపము వలన మనిషి తన విలువను కోల్పోయి అనేక సమస్యలను ఎదుర్కొనవలసి వచ్చును. అదే శాంతముగా ప్రవర్తించినచో అనేక కార్యములు సాధింపవచ్చును.
నీళ్లలోన ముసలి నిగిడి ఏనుంగుబట్టు బయట కుక్క చేత భంగపడును, స్థాన బల్మిగాని తన బల్మి కాదయా విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ.
మొసలి నీటిలో ఉన్నప్పుడు ఏనుగునైనను పట్టుకొనగలదు, కానీ బయట కుక్కను కూడా ఏమీ చేయలేదు. అంటే తన బలము కన్నా స్థానబలమే గొప్పది అని అర్థం.
ఏమి గొంచు వచ్చెనేమి తాన్గునిపోవున్, బుట్టువేళ నరుడు గిట్టువేళ, ధనముల చటికేగు దానెచ్చటికి నేగు విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ.
పుట్టినప్పుడు మానవుడు తన వెంట ఏమియూ తీసుకుని రాడు. చనిపోయినప్పుడు తన వెంట ఏమియూ తీసుకుని పోడు. మరణించిన తరువాత తను ఎటు పోవునో, తన ధనమెటు పోవునో ఎవరికీ తెలియదు.
పెట్టిపోయలేని వట్టి నరులు భూమి బుట్టనేమి వారు గిట్టనేమి, పుట్టలో నంజదలు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ.
ధర్మగుణము లేనివారు పుట్టినను చనిపోయినను ఒక్కటే. వారు పుట్టలో పుట్టి చనిపోయే చదలతో సమానం.